జరుగుతుంది. ఇక్కడ మేజర్గా ఏంటంటే మనకు 3 నెలలకు ఒకసారి మేడం ఖచ్చితంగా మీటింగ్ పెట్టాలి. మరి ఈ సదరంలో చాలా సమస్యలు అని నేను వింటున్నా. వర్కులు చూసుకుంటూ నేను ఒక పేద కుటుంబం నుంచి, ఒక మైనారిటీ కుటుంబం నుంచి బయటకు వచ్చి.
పెట్టేద్దాం. ఏమన్నా అందుకే చెప్తాను నీకు. ఏమన్నా నాకు ఏమైంది?
పలకడు, దేవుడు వినడు, దేవుడు చెయ్యపడు, దేవుడు కాలుపడు, కదలడు. కానీ దివ్యాంగులు కూడా అవే లక్షణాలు ఉన్నాయి. మాట్లాడలేరు, చెప్పలేరు. కాబట్టి దేవుడు ఎలా ఉన్నాడో దివ్యాంగులు కూడా సమానమని నేను భావిస్తున్నాను. ఈ సమాజంలో మానవ సేవనే మాధవ సేవ. మానవ సేవ చేస్తే ఎవరికైతే ఇబ్బంది ఉందో, ఎవరికైతే బాధ ఉందో అది గుర్తించి, అది గ్రహించి చేస్తే దేవునికి చేసినట్టే. కాబట్టి సమాజంలో ఉన్న దివ్యాంగులు, ఉదాహరణ నేను చిన్నప్పటి నుంచి జుబేదాన్ని చూస్తున్నా. మా షఫీ అయితే ఎంత యాక్టివ్ ఉండిండో జర్నలిస్ట్గా, చాలా యాక్టివ్ పర్సన్. కానీ అనివార్య కారణాల వల్ల అలాంటి ఇబ్బంది రావడం వల్ల మరి వాళ్ళు మరి.
నోటిఫై చేసే విధంగా ఒక ఆప్షన్ కూడా ఇచ్చారు. సో ఇక్కడ ఉన్న సభ్యులందరికీ కూడా కోరేది ఏమంటే, మీరు అప్లికేషన్ ఏదైతే పెట్టుకున్నారో సర్వేకి వచ్చినప్పుడు తప్పకుండా మీరు దివ్యాంగులు అని సర్వేయర్కి తెలియజేసినచో వారికి ఆ అప్లికేషన్లో అది నోటిఫై అయ్యి వారికి ప్రయారిటీ వచ్చే విధంగా కూడా ప్రయారిటీగా ఇండ్లు అలాట్ అయ్యే విధంగా కూడా సాఫ్ట్వేర్ అన్నది రూపొందించడం జరిగింది. కాబట్టి వీటన్నిటి మీద కూడా అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇందాక కొంతమంది సంఘ సభ్యులు మాట్లాడినప్పుడు కొన్ని సమస్యలు కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. సదరం క్యాంప్ స్లాట్ బుకింగ్ కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పారు, కొన్ని పెంచమని కూడా అడుగుతున్నారు. అది కూడా త్వరలో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి సంఘ సభ్యులతో ఎటువంటి సమస్యలు ఉన్నాయని తెలుసుకొని ఆ సదరం స్లాట్ బుకింగ్ సమస్యలు కూడా తీర్చడం జరుగుతుంది. ఇంకా కూడా ఎవరైతే ఈఎన్టీకి సంబంధించిన సమస్యలతో ఉన్నారో, మెంటల్ రిటార్డేషన్ సమస్యలతో ఉన్నారో వారికి సదరం సర్టిఫికేట్ కావాలంటే హైదరాబాద్కి కోటి హాస్పిటల్లోనే వారికి అసెస్మెంట్ అన్నది చేయడం జరుగుతుంది. సో అటువంటి వాళ్ళ లిస్ట్ ఏదన్నా మనకు ఒకటి ఏర్పాటు చేస్తే తప్పకుండా వారికి మనమే ఒక వెహికల్ ఏర్పాటు చేసి అక్కడ త్వరలో మనం కండక్ట్ చేయబోతున్నాము. పరిశ్రమల్లో కూడా వారికి ఏదైతే 5% దివ్యాంగులు ఏర్పాటు చేయాలో అవి కూడా ఉండే విధంగా అవగాహన కార్యక్రమాలు కూడా చేపట్టబోతున్నారు. ఒకటి ఇందాక అడిగారు, అవి కూడా ఒకసారి.
విశ్వాసం ఉండాలి. మీరు తలుచుకుంటే భారతదేశం యొక్క రూపురేఖలను కూడా మార్చేటువంటి శక్తివంతులు మా దివ్యాంగులు అవుతారనే విషయాన్ని కూడా మరొకసారి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా. ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు పక్కన ఒకటే ఒక 2 నిమిషాలు చెప్తే, ఎందుకంటే మీకు ఆకలి.